హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు చెక్ పోస్ట్ అండి, నందికొట్కూరు రోడ్లో ఒమేగా హాస్పిటల్ దగ్గర అయితే ఇల్లు సేల్కి వచ్చింది. మీరు చూస్తుంది వచ్చేసి main elevation, ready to move అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకు ఒమేగా హాస్పిటల్కి వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఎల్పి వెంచర్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. లోన్ కూడా అవైలబుల్ ఉంది. మెట్ల కింద అయితే మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూపిస్తాను. మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ ఏరియాలో వచ్చేసి మనకు సీలింగ్ మీరు చూసేది. మెయిన్ ఎంట్రన్స్ మొత్తం టైల్స్తో అయితే ఇచ్చారండి ఫినిషింగ్. నార్త్ సైడ్ అయితే మీరు కాంపౌండ్ వాల్ చూడొచ్చు, మనకు వెంటిలేషన్ కోసం పెద్దగా ఇచ్చారండి. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్, పిఓపి కూడా ఉందండి. ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో అయితే మనకు వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి first bedroom entrance, first bedroom P O P design అండి ఇది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. హాల్ అండి, హాల్లో పిఓపి. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో మనకు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది ఇచ్చారు వాస్తు ప్రకారము. కిచెన్ టైల్స్ అయితే ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియా కూడా వస్తుందండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, చూపిస్తాను అది కూడా లాస్ట్లో. Second bedroom P O P.
సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్, పైన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. టోటల్గా HOUSE DETAILS వచ్చేసి మనకు twenty four into fifty size అండి. Two point seven five cents అయితే వస్తుంది. West face, Omega hospital near వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.